operation sindoor అనేది మంచిదే. ఎవరైతే రాడికల్స్ ఉన్నారో వాళ్ళని అంతమొందించడం భారతదేశం మంచి నిర్ణయం తీసుకున్నారు. దాన్ని అందరూ స్వాగతిస్తున్నాం మేము భారతీయులంగా. కాకపోతే దాన్ని చాలామంది వక్రీకరించి ఏదేదో మాట్లాడుతున్నారు. కేవలం ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ అందరూ సహకరిస్తున్నారు, చేస్తున్నారని. మేము భారతీయులం, మేమంతా ఒక లౌకిక దేశంలో ఉన్నాం. ఒక అన్నదమ్ముల్లాగా రంజాన్ జరిగినా సంక్రాంతి జరిగినా ఒక కలిసిమెలిసి ఉండే ఈ భారతదేశంలో కావాలని చెప్పి కొంతమంది ఇవాళ ఏదో కుట్రలు పన్ని ఇలాగ సృష్టిస్తున్నారు తప్ప భారతదేశంలో మట్టికి మేమందరం అన్నదమ్ముల్లాగానే ఉన్నాం.
కుట్ర
ఇక్కడ మేము భారతదేశంలోనే పుట్టాం, భారతదేశంలోనే సస్తాం. మాకు సస్తే ఇక్కడే పాతి పెడతారు. మా తాతలు ముత్తాతలు కూడా ఇక్కడే కాలం చెల్లించారు. తప్పకుండా మేము భారతదేశం ఏ నిర్ణయం తీసుకున్నా సరే మోడీ గారు ఆ నిర్ణయానికి కట్టుబడి ఉన్న ముస్లిమ్స్ మేము. ఎవరైతే టెర్రరిస్టులు ఉన్నారో వాళ్ళు మేము సహకరించమని మా ఇస్లాం చెప్పలేదు, మేమెవరూ చెప్పం. ముస్లిమ్స్ అందరూ ఏకతాటిగా భారతదేశానికి అండగా ఉంటారు. మేమందరం భారతదేశంలో ఉండే భారతీయులం మేము. అది గ్రహించాలి తప్ప కావాలని కొంతమంది ముస్లిమ్స్ ఇక్కడ ఇండియాలో ఉన్న ముస్లిమ్సే ఇలా చేస్తున్నారు, భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్ ఇలా చేయడం వల్ల ఇది జరుగుతుంది అది ఇదని చెప్పడం చాలా దుర్మార్గం. కావలిలో తల్లి కూతురు ఇద్దరు మాట్లాడారు. ఒక ముస్లిం వల్లే మేము ప్రాణాలతో బయటపడి రాగలిగాం, అది కరెక్ట్ కాదు మాట్లాడేది.
ప్రాణాలు తెగించి మా
మేము ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని మేము పరుగులు తీస్తుంటే అతను వచ్చి నేను తీసుకెళ్తానమ్మా మీకు అని చెప్పి ఆయన తీసుకొచ్చి మాకు
స్వేచ్ఛగా
సేఫ్గా తీసుకొచ్చాడు ఆయన. మరి ఆయన కూడా ముస్లిమే కదా, ఇది రాంగ్ ఇది మాట్లాడేది. కేవలం కొంతమంది రాజకీయ లబ్ధి కోసం లేకపోతే ఏదో కావాలి మేము కూడా మాట్లాడుతున్నాం అని చెప్పి మాటలకే తప్ప దీంట్లో నిజం లేదు. మేమందరం భారతీయులం. మేము భారతీయులంగా ఏదైతే మా భారతదేశం నిర్ణయం తీసుకుంటుందో ఓ భారతీయ ముస్లింగా మేము దాన్ని స్వీకరిస్తాం. ఎవరైతే భారతదేశం మీద తిరగబడతారో వాళ్ళు ఎంతటి వాళ్ళైనా ఉగ్రవాదులు, వాళ్ళని అంతమొందించడం ఖాయం.
ఉగ్రవాదం.
దానికి ముస్లిమ్స్ అందరూ ఏకతాటిగా ఖండిస్తామని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.